ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహా తెలివైన రాజకీయ నాయకులు. యాక్చువల్గా ఎక్కడైనా ఏదైనా మంచి జరిగితే దాన్ని తన క్రెడిట్లోకి ఎలాంటి ఇబ్బంది లేకుండా తన క్రెడిట్లోకి దోసేసుకుంటారు. అది జాతీయ అంశమైనా, చంద్రబాబు గారి ప్రమేయం లేకపోయినా, చంద్రబాబు గారు అధికారంలోకి రాకముందు ఎప్పుడో జరిగిన వ్యవహారాలైనా అన్నీ ఆయన కంప్యూటర్, ఇంటర్నెట్, ఫోను ఇటువంటివన్నీ కూడా చాలా కన్వీనియంట్గా తన అకౌంట్లోనే క్రియేట్ చేసుకుంటారు. బట్ ఎక్కడైనా సమస్య వచ్చింది అనుకోండి, తన పరిధిలో సమస్యని కా కారణం నేను కాదు మీరే కారణం అని చెప్పి ఇంకొకరి మీద కూడా అంతే కన్వీనియంట్గా మళ్లించేయగలుగుతారు. తాజాగా యూరియా సమస్య ఒకటి ఉంది, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఓపెన్గా కనిపిస్తూ ఉన్నది. అయితే ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు ఏం చెబుతూ వచ్చారు? యూరియా సమస్య లేదు, కావాలని సృష్టిస్తున్నారు, వైసీపీ ఫేక్ ప్రచారాలు, ఎక్కడ సమస్య ఉంది, ఏం లేదు, ఎంత యూరియా ఉంది, అది ఇది అని చెబుతూ వచ్చారు. కానీ ఈరోజు జరిగిన కలెక్టర్ల సమావేశంలో యూరియా సమస్య ఉంది అని ముఖ్యమంత్రి గారు అంగీకరించాల్సి వచ్చింది. అంగీకరిస్తూ అక్కడ కూడా ముఖ్యమంత్రి గారు తన బ్రహ్మాండమైనటువంటి తెలివితేటలు చూపించారు. యూరియా ఉంది, కానీ సరఫరా వ్యవస్థ ఏదైతే ఉందో ఆ సరఫరా వ్యవస్థను మనం ప్రక్షాళన చేసుకోలేకపోయాం, అందుకే సమస్య వచ్చింది. యూరియా సమస్య అంటే అది మ్యాన్ మేడ్ సమస్య, సరఫరా వ్యవస్థను ప్రక్షాళన చేసుకోలేకపోయాం, దానికి కలెక్టర్లే బాధ్యత వహించాలి అని. యూరియా కొరత ఉంది అని అంగీకరించారు, ఆ సరఫరా వ్యవస్థను ప్రక్షాళన చేసుకోలేకపోయామని అంగీకరించారు, దానికి కారణం మాత్రం కలెక్టర్లే అని చెప్పి వాళ్ళ మీద నెట్టేసేసరికి వాళ్ళు ఆశ్చర్యపోయారంట. అదేంటి, ఒకసారి కనుక సరిగ్గా సమీక్షలు చేసింది లేదు, యూరియా బ్లాక్ మార్కెట్కి వెళ్లకుండా స్పెసిఫిక్గా ఒక విధానాన్ని ఎగ్జిక్యూట్ చేసుకున్నది లేదు, ఇన్ని రోజులు అసలు సమస్య లేదని చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడేమో కన్వీనియంట్గా మా మీద దోసేశారేంటి ముఖ్యమంత్రి గారు అని కలెక్టర్లు కానీ ఒకసారిగా బిక్కమొహం వేశారట. ఫైనల్గా సమస్య ఉంది అని అంగీకరించారు, కానీ సమస్యకు కారణం ప్రధానంగా కలెక్టర్లే బాధ్యత తీసుకోవాలి, బ్లాక్ మార్కెట్కి తరలిపోకుండా సరఫరా వ్యవస్థను పటిష్టం చేసుకోవాల్సిన అవసరం ఉంది కదా అని ముఖ్యమంత్రి గారి పాయింట్. ఏదైతే ఏముంది, ప్రాబ్లం అంగీకరించారు, సమస్య ఉంది అని, కానీ దానికి అధికారులనే బాధ్యులను చేసేశారు.